అంతే ప్రాణాలకు తీసుకోవడానికి నేను సిద్ధమైనప్పుడు ఎందుకు సార్ నేను ఇంకా బతకాలి? దేనికోసం బతకాలి సార్?
ఈ బెట్టింగ్ యాప్లు అన్నీ కూడా నిజం చెప్పనమ్మా.
Welcome to legal talks with Anusha Komal. Betting app యువత ప్రాణాలు బలిగొంటోంది. యువతను పట్టి పీడిస్తున్న భూతంగా మారింది. యువత బెట్టింగ్ యాప్స్ బారిన పడి ఎంతో మంది ఫ్యామిలీస్తో సహా సూసైడ్ చేసుకున్న ఘటనలు మనం చూస్తున్నాం. అసలు ఈ బెట్టింగ్ భూతం మనల్ని ఎట్లా ఆవరించింది, దాని నుంచి ఎలా బయటపడాలి, ఇంకా బలి కాకుండా యువతను ఎట్లా కాపాడుకోవాలి, వీటి గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం, ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉన్న టీనేజర్స్ కానీ యువత కానీ ఈ కేవలం ఒక బెట్టింగ్ అనే వ్యసనానికి బారిన పడి మోసపోయి డబ్బులు పోగొట్టుకొని సూసైడ్ చేసుకుంటున్నారు సార్.
అవునండి.
కొందరు ఒకవైపు ఫ్యామిలీతో చచ్చిపోతున్నారు, కొందరు కట్టలేనంత అప్పుల్లో కూరుకుపోతున్నారు.
అవును
రీసెంట్గా రెండు కోట్ల అప్పేంటి సార్, ఫ్యామిలీతో సహా చనిపోయాడు, ఇద్దరు అన్నతమ్ములు చనిపోయారు.
అవును అవునవును
రీసెంట్గా నిన్న ఇంజనీరింగ్ విద్యార్థి మూడు లక్షల అప్పు ఉందని చెప్పి తండ్రి ఆ వాళ్ళ తండ్రి అతనికి మెంటల్గా అతను డిప్రెషన్లోకి వెళ్తున్నాడని చాలా కష్టపడి పోతే పోయిందిలే నాయనా నువ్వుంటే చాలు అన్న బాధతో ట్రీట్మెంట్ కూడా ఇప్పించాడట.
అవునండి. అవును. అరే అరే అయ్యో అయ్యో.
అయినా కూడా అతను అందులోంచి బయటికి రాలేక సతమతం అయిపోయి సూసైడ్ చేసుకున్న సిచ్యువేషన్ చూసాం. సో ఏంటి బెట్టింగ్ యాప్ ఎందుకు ఎంతలాగా మనుషుల్ని చెడగొడుతోంది?
ఒకటమ్మా, బెట్టింగ్ యాప్ ఒకటి, ఇంకోటి లోన్ యాప్లు కూడా ఉన్నాయి.
అవును.
లోన్ యాప్లు లోన్ యాప్లు బెట్టింగ్ యాప్స్ ఇవేంటంటే ఒక అట్రాక్షన్, ఒక తేనెలాగా ఉంటాయి అన్నమాట. అవి అవి ఏంటంటే అంత అట్రాక్ట్ చేస్తుంటాయి మనుషుల్ని. తేనెటీగలను తేనె ఎట్లా అట్రాక్ట్ చేస్తే అట్రాక్ట్ చేస్తుంది. చాలామంది ఏంటంటే నేల విడిచి సాము చేయటం ఈరోజు ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే కష్టపడి డెవలప్ అవుదాము ఆర్థికంగా, దానికి చాలా ఉంటాయి. ఒక విజయాన్ని సాధించాలంటే ఒక వ్యక్తి అన్ని ఎన్నో కష్టాలు పడాలి, ఎంతో తెలివితేటలు ఉండాలి, నిజాయితీ ఉండాలి, కొన్ని పారామీటర్స్ ఉంటాయి. అవన్నీ లేకుండా నేల విడిచి సాము చేసే విధంగా జస్ట్ మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. మా దగ్గర పనిచేసే పిల్లోడు, నా దగ్గర పనిచేసే ఒక ఒక అబ్బాయి ఒక మెసేజ్ వచ్చింది వన్ ఇయర్ బ్యాక్, ఒక మెసేజ్ వచ్చింది. అంటే మీరు ఎగ్జామ్ చేద్దాం, వాళ్ళు ఎట్లా అట్రాక్ట్ చేస్తారంటే అట్లా అట్రాక్ట్ చేస్తారు.
ఓకే ఓకే
ఒక మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్కి వాళ్ళు జస్ట్ మీరు ఇంత వెయ్యి రూపాయలు కడితే సరిపోద్ది అంటే సరే అతను ఏదో డౌన్లోడ్ చేసుకుని ఆడాడు, వెయ్యికి పదివేలు వచ్చినాయి.
ఓకే.
సరే మనోడు ఖుషి, ఈ పదివేలు ఎంత ఇరవై వేలు అని, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అని ఓకే బాగా ఆడుతున్నాడు. ఇంకా ఆ ఫ్రెండ్స్ దగ్గర అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చి ఒకేసారి ఐదు లక్షలు పెడితే పది లక్షలు అవుతాయని చెప్పి ఐదు లక్షలు అందరి దగ్గర తీసుకొచ్చి పెట్టాడు.
ఐదు లక్షలు పోయినాయి. లబోదిబోమని వచ్చాడు, తర్వాత సరే మాట్లాడడం అంత అది సరే, అది సెకండ్ థింగ్. కొంతమందికి అందరి అందరికీ అంత ఆత్మ బలము, ఆత్మస్థైర్యము, అలాగే వెనకుండి చెప్పేవాళ్ళు ఉండరు అందరికీ.
అవును.
దానివల్ల ఏమైతే ఐదు లక్షలు కట్టలేడు అతను, ఎలా తీసుకొస్తాడు, ఎక్కడ తీసుకొస్తాడు, తీసుకురాలేడు, అందరూ ఒత్తిడి చేస్తుంటారు. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక ఈ ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అసలు ఫస్ట్ నేను ఏమంటానంటే prevention is better than the cure. అసలు అలాంటి మీరు అన్నారు కదా భూతము అన్నారు కదా, భూతము అన్నప్పుడు అలాంటి జోలి పోకుండా ఉండటమే బెటర్. ఫస్ట్ ఆ పని చేయాలి. కానీ మనం ఎన్ని చెప్పినా కూడా మెయిన్ ప్రమోషన్స్ వల్ల పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు.
సార్ ఇదే నాకు అర్థం కాదు. ఎంతో ఎంతో మందికి సాయం చేసినట్టు కోట్లు దానాలు చేసే harsha sai లాంటి వ్యక్తులే ఒక మాట మాట్లాడారు. ఆయన అంత సెలబ్రిటీ, ఆల్మోస్ట్ ఆరు మిలియన్స్ మెంబర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి, నేను కాకపోతే ఇంకెవరన్నా చేస్తారు అనేసాడు. అంటే కొంత మనకి కూడా బాధ్యత ఉండాలి కదా. అంటే మంచి అవ్వచ్చు చెడవచ్చు, జనాలు అట్రాక్ట్ అవుతారు.
అవునండి అవునండి, అవును.
సో ఈ ప్రమోషన్స్ కూడా మనుషుల్ని ఒక బయటికి రాలేని ఊబిలోకి తీసుకెళ్ళిపోతున్నాయేమో అన్నది నా అభిప్రాయం.
మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇప్పుడు మెయిన్ ఎవరైతే వీళ్ళు చెప్తే నమ్ముతారు, వీళ్ళు చెప్తే రిలయబుల్ అవుతారు, ప్రజలు అట్రాక్ట్ అవుతున్నారా, ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారు అని నాకు తెలిసి నేను అనుకున్నా. అంటే ఇలాంటి ఇప్పుడు మీరు చెప్పిన ఎవరైతే పేరున్న వ్యక్తులు లేకపోతే ఇంకా ఎక్స్వైజెడ్లు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ వెనక ఈ బెట్టింగ్ యాప్ వాళ్ళే నడిపిస్తున్నారు అనిపిస్తుంది నాకు ఒకసారి. ఎందుకంటే ఒక సామాన్య మానవుడు ఒక పది లక్షలు పెట్టి ఫ్రీ పెట్రోల్ బంకో లేకపోతే అదేదో హోటల్లో తీసుకెళ్ళి ఖర్చులు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది ఎక్కడి నుంచి వస్తాయి?
అదే
నేను అనుకుంటున్నాను, నాకు ఇప్పుడు ఐడియా వస్తుంది. ఎందుకు అంటే ఒక సామాన్య ఎంప్లాయీ వాళ్ళ నాన్నగారు, ఒక సామాన్య వ్యక్తి, కోట్ల రూపాయలు సడన్గా ఎట్లా వస్తాయి? చిన్న వయసులోనే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసుకే మీకు కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయి? కాకపోతే కొంత ఇదంతా ప్రమోషన్లో భాగం. అంటే ఇతను కాదు, ఈ వెనక బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ఎంతమంది ఉన్నారో పెద్ద పెద్ద హస్తాలు ఉంటాయి నాకు తెలిసి, వాళ్ళతో ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేయటం కానీ, సో ఇతన్ని ఇతను ఒక బలి పశువుగా వాడుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు జరిగిన పరిణామాలను చూస్తూ ఉంటాయి.
అవును.
సో ఇప్పుడు ఎంతో కొంత టాలెంట్ ఉంటుంది కుర్రోల్లో, ఎవరో ఒక వ్యక్తి మంచిగా మాట్లాడగలుగుతాడు. నాకు తెలిసి ఇప్పుడు harsha sai ఆయన టూ థౌసండ్ నైన్టీన్లో మేము నేను టిక్ టాక్లో ఉన్నప్పుడు నాకు దాదాపు పది లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. అప్పుడు ఈ బాబు కొన్ని టిప్స్ చెప్పేవాడు, ఎదుటివాడు కళల్లో చూసి అబద్ధాలు చెప్తున్నాడా లేదా, ఒక అదేదో కొన్ని ఉండేవి సరదాగా చెప్తూ ఉండేవాడు, నేను కూడా చూస్తుండేవాడిని. తర్వాత నుంచి సడన్గా ఇతను ఇట్లా మారాడు. సో నేను అనుకుంటాను ఇలా అంటే ఇతనని కాదు, ఎవరైతే ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని మెసేజ్లు వస్తుంటాయి. ఇప్పుడు నా నేను ఇన్స్టాలో ఉన్నాను, నాకు లక్ష లక్ష అరవై వేలు డెబ్బై వేలు దాకా ఉన్నారు. నేను కూడా నాది కూడా మిలియన్స్లో పోతాయి లా లేక సంబంధించినవి. మాకు కూడా మా ఆఫీస్కి మెసేజ్లు వస్తుంటాయి, సార్తో మాట్లాడాలి, సార్తో అపాయింట్మెంట్ అని చెప్పి. మేము లీగల్ ఫీల్డ్ ఉన్నాం కాబట్టి ఇది క్రైమ్ రా బాబు అని చెప్తాం. కానీ చిన్న కుర్రోళ్ళకి ఏముంటుంది, ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళకి, అందులో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుద్ది అంటే, అరే బాబు నువ్వు చెయ్యి, నీకేం కాదు, నీ వెనక మేము ఉన్నాం, అది ఇది అని చెప్పి ఈ మధ్య ఒక హెయిర్ ఆయిల్ ఒకటి బాగా ఫేమస్ అయిపోయింది, అట్లనే వాళ్ళని తీసుకెళ్ళి చేయటం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీనికి సంబంధించి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎవరు ముందుకు రారండి, మీరు గమనించండి.
ఓకే. ఎలాగో ఇది క్రైమ్ కాబట్టి రారు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒపీనియన్ తీసుకుంటారు కదా. ఇప్పుడు సినిమా హీరోస్ ఉన్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, నేను పేర్లు చెప్పకూడదు, స్టార్ హీరోయిన్స్ ఉన్నారు, వందల కోట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు రావచ్చుగా, వాళ్ళు రారు.
హ్మ్.
ఎందుకంటే అంత పెద్దోళ్ళకి తెలుసు లీగల్గా ఇది నేరము, ఇది క్రైము, ఇదనైతే మన మీదకి వస్తుంది అని చెప్పి వాళ్ళకి లీగల్ ఆఫీసర్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను కూడా కొంతమందికి లీగల్ ఆఫీసర్ ఉన్నా.
హ్మ్.
సో వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, ఈ యాడ్ చేయొచ్చా లేదా అని చెప్పి.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో అడిగినప్పుడు మేము చెప్తాం, వద్దు సార్ ఇది క్రైమ్ అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో అలా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా ఏవైతే కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో అవి మన దేశంలో ఉండవు, వేరే దేశాల నుంచి ఆపరేట్ చేస్తుంటారు.
హుహు. సో, బయటుండి ఆపరేట్ చేస్తారు కాబట్టి వాళ్ళని పట్టుకోవడం కూడా కొంచెం కష్టం.
పట్టుకోవడం కూడా కష్టమే కదమ్మా, అది ప్రాబ్లము.
ఓకే. హ్మ్.
అందుకని చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్స్లు అంటే చిన్న చిన్నగా వీళ్ళు వెళ్తుంటారు అన్నమాట, పెద్దవాళ్ళు ఒకేసారి యాడ్లాగా ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఏంటి సోషల్ ప్లాట్ఫామ్ ఏముంది, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇన్స్టా, మొన్నటిదాకా టిక్ టాక్ ఉండేది, ఇప్పుడు ఏంది ఇన్స్టాగ్రామ్, సరే ఇంకా రెండు మూడు ఉన్నాయి, అది వేరే విషయం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేస్బుక్, ఇన్స్టా ఈ కొద్ది బాగా ఫేమస్ అవుతుంది.
హ్మ్.
ఇందులో ఎవరైతే సెలబ్రిటీ అవుతారో, పిల్లలు ఎవరైతే ఉంటారో అందులో కొత్తగా ఉండేవాళ్ళు, కొత్తగా ఏదో డ్యాన్స్ చేస్తాడు వాడు, ఆటోమేటిక్గా వాడి మిలియన్లోకి వెళ్ళిపోతుంది, అట్రాక్ట్ చేయగా పిల్లలు.
హ్మ్. ఓకే. హ్మ్. అట్రాక్ట్ చేయగలిగిన వ్యక్తులు. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనలాంటి వాళ్ళు మా ఇప్పుడు మేము బెట్టింగ్ యాప్స్ వాడు జోలుపో మాకు తెలుసు అనే లీగల్ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. చిన్న చిన్న కుర్రలు ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక జీవితంలో తొందర తొందరగా ఎదిగేయాలి, తొందర తొందరగా ఎదిగేయాలి, జీవితంలో అసలు ఎక్కడికో వెళ్ళిపోవాలి, నేను కారు వేసుకుని అయితే మా ఇంట్లో వాళ్ళు చూడాలి, ఇట్లా కొన్ని ఆశలు ఉంటాయి సహజంగా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను చిన్నప్పుడు ఎలా కలలుగా అన్నానో వాళ్ళు కూడా అలా కలలుగా అంటారు.
హ్మ్.
వాళ్ళకేంటంటే ఈజీ మనకి తొందరగా అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
ఈజీ మనకి అట్రాక్ట్ అవ్వాలి అంటే కొంతమందికి కొంతమంది ఎర వేయాలి.
హ్మ్.
ఎర అయినప్పుడు సేమ్ అదే వయసు ఉన్న వాళ్ళు లేకపోతే అదే
ఇప్పుడు ఎగ్జాక్ట్‌లీ మీరు చెప్పినట్టు ఈ harsha sai గాని, ఇప్పుడు చిన్న చిన్న యూత్‌ని ఎవరైతే యూత్ ఫాలోవర్స్ ఉన్న సెలబ్రిటీస్ ఫేసెస్ ఉన్నాయి గదా!
ఎస్ సెలబ్రిటీస్ ఎస్ వాళ్ళు టార్గెట్, అదే సైకాలజీ అండి, అదంతా సైకాలజీ గేమ్.
వాటిని వాళ్ళు టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అవును.
అప్పుడు ఇలాంటి వాళ్ళని పట్టుకొని ఇది కాదు ఇది కాదు నువ్వు ఇలా చెయ్యి ఇలా చేయని వాళ్ళే డైరెక్షన్లు ఇవ్వటం జరుగుతుంది, ఇండైరెక్ట్గా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మన దాకా రావు కానీ ఇండైరెక్ట్గా ఉంటుంది. దానికి డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి ఎలా చేయాలి, మనీ సంబంధించిన సైకలాజికల్ ఉంటుంది, సైకలాజికల్గా ఉండేవాళ్ళు ఉంటారు, The crowd of psychology ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ అనలిస్టులు ఉంటారు వెనక.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఒక టీమ్, టీమ్ ఫార్మ్ అయ్యి ఎంత పెద్ద వలేసి మన యువతను పడుతున్నారంటే అది ఎంత పెద్ద విషయం.
టీం ఉంటుందండి, టీం ఉంటుంది, అంతే కదా. అది ఇక్కడ మైండ్ ఉంది మొత్తం విదేశాల్లో ఉంటుంది ఆ మైండ్ అంతా, మాస్టర్ మైండ్ అంతా విదేశాల నుంచే ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు లోన్ యాప్లు ఉన్నాయండి, లోన్ యాప్లు అన్నీ కూడా చైనా కంపెనీసే ఉంటాయి.
ఆ! అవును. అవును.
వాడు అక్కడి నుంచి ఇక్కడ ఆడిస్తూ ఉంటాడు, వాడిని మనం ఏం చేయలేని పరిస్థితి.
అవును. హ్మ్.
ఇంకోటి మీకు లాటరీ తగిలిందని చెప్పి ఒకటి వస్తుంది, లాటరీ తగిలింది మనం ఆవేశపడి లాటరీ తగిలింది కానీ ఆడు ఎంత నువ్వు ఇంత పంపించు, కష్టంలో నీకు డబ్బులు కట్టాలి, నీకు ఎంత వస్తుంది ఎంత వస్తుంది అని తెలియక కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. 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 ఇప్పుడు మనం సో, ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్ గురించి ఆహ్, మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే harsha sai విషయమే.
పెద్ద పెద్ద డాక్టర్లు కూడా మోసపోయిన ఉన్నారు.
మీరే కాదు ఇంకా వేరే సైకాలజిస్ట్‌లు అండ్ ఒక అడ్వకేట్ మేడం కూడా నాతో మాట్లాడారు. నిజంగానే ఇప్పుడు మీరు కనెక్ట్ చేశారు కదా! ఇలా డాట్, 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 డాట్ వాళ్ళు ఎనకున్నది అంతా కూడా ఎవరో ఒక టీమ్ ఉండే సో, మన వాళ్ళని అట్రాక్ట్ చేయడం కోసమే ఇదంతా క్రియేట్ చేసినట్టుగా అనిపిస్తోంది.
టీం ఉంటుంది ఖచ్చితంగా. ఇతను ముందున్న ఒక తెర మీద ఉన్న హీరోనే, వెనక టెక్నీషియన్స్, డైరెక్టర్లు, నిర్మాతలు సంబంధించిన వాళ్ళు ఉంటారు.
ఓకే. హుహు.
ఇప్పుడు మనకి ఏం బలిపశువు అయితే ఇతను బలిపశువు అవుతాడు. ఇతని పట్ల మనం జాలే చూపించాలి తప్ప కోపం చూపించకూడదు.
ఓకే. At the same time follow చేయాలన్నా కూడా మీరు కొంచెం ఆలోచించాలి. జనాలు ఎవరైతే ఉన్నారో.
అప్పుడు మనం అదే చెప్తున్నాం, harsha sai అనే వ్యక్తిని చూసి జాలి పడాలే తప్ప I is a victim also.
హ్మ్. హ్మ్.
బయటకు వస్తాడు చూడండి, కొద్ది రోజులు ఆయన కూడా బయటకు వస్తాడు.
ఓకే. కానీ చాలా బాధగా ఉంది సార్.
అవునమ్మా.
నిజ నాకు నిజంగా నిన్న ఒక కాల్ ఈ షూట్లో నేను ఇప్పుడు ఈ టాపిక్ తీసుకోవడానికి కూడా రీజన్ అదే. ఒక ఆల్మోస్ట్ అబ్బాయి బీటెక్ ఏజ్ ఉంటుంది, బెట్టింగ్ యాప్ అందులో ఇన్వాల్వ్ అయ్యాడు తెలియకుండానే. అంటే మొత్తం చెప్పట్లేదు ఆ అబ్బాయి, నాకు చచ్చిపోవాలనిపిస్తోంది, చాలా అప్పు అయిపోయింది.
అయ్యో అయ్యో అయ్యో
అతనికి ఒక పక్క వాళ్ళ అమ్మా నాన్నలు మోసం చేశానన్న బాధ, ఇంకొకటి ఇంకా నేను ఎలా కట్టాలి అన్న భయం, ఇంకోవైపు వేధింపులు.
అయ్యో
ఇంకా తీసుకున్న వాళ్ళు వీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా.
అవును.
సో ఆ టార్చర్కి
ప్లస్ ఈఎంఐలు కూడా ఉంటాయి, ఏదో ఫోన్లు కొంటాము, దీనికోసం ఫోన్లు కొనాలి కదండి, ఫోన్లు కొంటాము, బైకులు కొనాలి, కార్లు కొనాలి, మెయింటైన్ చేయాలి ఈఎంఐలు.
అవును మెయింటైన్ చేయాలి వాటిని మళ్ళీ. అది అసలు నాకు అయితే చాలా బాధ అనిపించింది. కానీ మీరులాంటి వ్యక్తులైతే కనుక వాళ్ళకి కరెక్ట్గా గైడ్ చేయగలుగుతారు.
ఖచ్చితంగా అండి మనం సపోర్ట్ చేద్దాం అలాంటి వాళ్ళు. అతను ఇతననే కాదండి, ఇతననే కాదు, ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో ఎవరున్నా కూడా నేను సపోర్ట్ చేస్తా ఖచ్చితంగా.
తప్పకుండా అండి. ఒక్కసారి మీ ఆయన కాల్ చేద్దాము, ఒకసారి మీ స్టైల్లో అడగండి అతని ప్రాబ్లం ఏంటో.
చెయ్యండి. అలాగే అలాగేనమ్మా, అలాగే చేద్దాం, చేద్దామండి, చేద్దాం.
అడిగిన తర్వాత అతనికి ఏమైనా సొల్యూషన్ ఇవ్వగలిగితే మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఓకే, రింగ్ అవుతుంది.
ఓకే అండి, ఓకే.
హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి. ఎవరు
రాజేష్ గారు అండి, నిన్న I డ్రీమ్కి ఒక కాల్ వచ్చిందండి. నా పేరు అనుష కోమల్, నేను యాంకర్ అనమాట ఇక్కడ.
మేడం? మేడం నమస్తే. నమస్తే మేడం, నేనే మేడం చేసింది కాల్.
ఓకే అండి. అదే అయితే ఇప్పుడు మనతో పాటు షోలో
మేడం
సాయి కృష్ణ ఆజాద్ గారు అని మీకు ఐడియా ఉండుంటుంది, అడ్వకేట్ గారు కూడా ఉన్నారు.
తెలుసు తెలుసు మేడం, సార్ బాగా తెలుసు మేడం నాకు, చూస్తుంటాను సార్ ప్రోగ్రామ్స్. సార్ నమస్కారం సార్.
ఓ
నమస్తే నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను సార్, బాగున్నానని చెప్పడమే కానీ సార్, అదే నేను iDream legal advice program phone చేసింది అందుకు సార్.
అయ్యో అయ్యో, అదే మీరు అరే అరే అరే
ఈ బెట్టింగ్ యాప్లలో బాగా నష్టపోయి ఉన్నాను సార్. అసలు అసలు జీవితం మీద ఓ రకమైన విరక్తి. అది ఆడేటప్పుడు బాగానే ఉంది, పెడతా పెడతా వెళ్ళిపోయాను సార్. అప్పుడప్పుడు లాభం పొందాను, మళ్ళీ డబ్బులు పెట్టాను అత్యాశతోటి. ఆ ఇప్పుడు దగ్గర దగ్గర చాలా డబ్బులు నష్టపోయాను సార్ నేను. ఒక ఒక విధంగా చెప్పాలంటే ఒక అప్పులలో కూరుకుపోయి ఉన్నా.
ఎంత నష్టపోయారు?
అందుకే ఒక్కసారి లీగల్ అడ్వైస్ నేను తీసుకుందామని సార్. నాకు వేరే అడ్వకేట్ల దగ్గరికి వెళ్ళి ఆ అంత అది లేదు సార్. నేను అందుకే ఒకసారి ప్రోగ్రామ్ లో మాట్లాడిన తర్వాత డెసిషన్ చేసుకుందామని ఆ నేను దానికి కాల్ చేసి ఉంటే సార్ మన ప్రోగ్రామ్ కు.
అయ్యో రాజేష్ గారు, మీ మాటలో ఆ బాధ అది కనపడుతుంది, ఆర్ద్రత కనపడుతుందండి. మీరు దయచేసి డిప్రెషన్ అయితే గురి గురి కావద్దు.
సార్
ఇంకొకటి విషయం చెప్తున్నా, మీరు అంటే సుమారుగా ఎంత అప్పు చేసి ఉంటారండి మీరు సుమారుగా?
ఆ, దగ్గర దగ్గర ఒక ఇరవై ఎనిమిది లక్షల దాకా అయింది సార్.
అమ్మో అంతా సార్.
అది కూడా నా స్తోమతకు మించి సార్. నేను ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లో చిన్న ఉద్యోగిని సార్. నేను అంత కట్టుకునే పరిస్థితి లేదు, ఏదో తెలియక చేసినట్టు అయిపోయింది సార్.
అరే రే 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 మీరు ఒక్కటేనండి, ఒకటి నేనేమంటున్నానంటే ఇదే అనే కాదు, ఈ కార్యక్రమం ద్వారా అందరికి కూడా అదే చెప్తున్నాం. ఇది ఒక గుణపాఠం కావాలండి ప్రతి ఒక్కరికి కూడా.
సార్
అత్యాస అత్యాస అనేది ఎప్పుడు కూడా దురాశ దుఃఖానికి చేటు అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం.
సార్
మీరు అందరం చదువుకున్నాం, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే, దురాశ దుఃఖానికి చేటు.
అవును
సో ఇప్పుడు ఇట్లా మీరు దురాశ అత్యాశకి లోబడ్డారు.
అవును సార్.
సరే, ఎనీహో ఇప్పుడు ఒకటండి, మీరు చేయాల్సింది ఏంటంటే ముందు ధైర్యంగా ఉండండి.
అసలు ఆయన ప్రాబ్లం ఏంటి?
ఎక్కడ ధైర్యంగా ఉంటాం సార్ అసలు, రోజు రోజుకి అసలు టార్చర్ పెరిగిపోతుంది సార్. అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇది నేను నా నెంబర్ కూడా ఇది కాదు సార్. నేను యాక్చువల్గా నా నెంబర్ కంప్లీట్ గా స్విచ్ ఆఫ్ చేసి అది పక్కన పడేసాను సార్.
అదేలేండి, అదే అదే.
నేను వేరే ఫ్రెండ్ నెంబర్ నుంచి నేను కాల్ చేశాను సార్.
అవునా? అసలు మీ ప్రాబ్లం ఏంటండి అసలు? అంటే ఇప్పుడు మీకు ఏం కావాలి, మా నుండి ఏం కావాలి న్యాయ సలహా నుంచి, మన లీగల్ ప్రోగ్రామ్ నుంచి?
ఏం సార్, నేను ఈ బెట్టింగ్ యాప్ల మీద చాలా సీరియస్ గా నేను ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతో మంది బలైతూ ఉంటారు సార్, తెలియక మీరు అన్నట్టుగా అత్యాశ దురాశ అది ఏమో డబ్బులు వస్తాయి కదా ఆశతోటి చేస్తాం సార్.
అవును, ఏదైనా అట్రాక్షన్. అవును.
అదే సార్ అట్రాక్షన్. వీళ్ళ మీద ఎట్లయినా యాక్షన్ తీసుకోవాలి సార్. నేను కేసు వేయాలి సార్ కోర్టులో, కేసు వేసి గట్టిగా ఫైట్ చేద్దాం అనుకుంటున్నా సార్. ఎవ్వరు వెనుకున్నా లేకున్నా నేను మాత్రం ప్రాణాలకు తీసుకోవడానికే నేను సిద్ధమైనప్పుడు ఇంకెందుకు సార్ నేను ఎవరి గురించి ఆలోచించాలి? అందుకే వీళ్ళ మీద గట్టిగా కేసు వేసి వీళ్ళని రోడ్డు మీదకి లాగి నాలాంటి వాళ్ళు ఇంకే ఎప్పటికీ అన్యాయం కాకుండా చూడాలి సార్.
ఏడమాకండి సార్, ఎందుకు ఏడుస్తున్నారు?
కాదు కాదు, ఆయన ప్రాణాలని మాట్లాడుతున్నారు.
బాధ అనిపిస్తుంది, ఏడమాకండి. అదే అదే ఒకసారి ఇక అనుషారితో అనుష గారితో మాట్లాడు.
ఒకసారి అదే అడగండి, ఒక నిమిషం ఒక నిమిషం.
ఏడుస్తున్నాడు ఆయన, ఏడుస్తున్నాడు.
ఎందుకు సార్ నేను ఇంకా బతకాలి, దేనికోసం బతకాలి సార్?
ఏడవద్దని చెప్పండి ఫస్ట్, ధైర్యం అన్న.
రాజేష్ గారు ఒక ఒక సెకండ్ అండి, ఒక సెకండ్ ఒక సెకండ్ మీరు కొంచెం హోల్డ్ హోల్డ్ చేసుకోండి, కొంచెం ఆపుకోండి మీ దుఃఖాన్ని ఒక్కసారి, ఒక్క క్షణం.
కొంచెం బాధపడుతున్నాడు లేండి పాపం, ఆయన చాలా బాధపడుతున్నాడు.
మీరు ఒకటి చెప్తున్నాను, మీరు సమాజంలో ఉన్నారండి, మేమంతా ఉన్నాము, మీతోటి మనుషులు ఉన్నాం, ఓకేనా?
చెప్పండి మేడం.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూల్గా అండి. సరే అప్పు అయ్యింది, బట్ మీరు మీరు తెలుసో తెలియక ఒక దాంట్లో దిగారు, ఒక సుడిగుండం అనుకోండి. కానీ మీరు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు సొసైటీలో ఉన్నారు, మీరు నలుగురు మధ్యలో ఉన్నారు, మేమంతా కూడా మనుషులమే. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా మేము నిలబడతాం తప్పకుండా.
ఎస్, మనం సపోర్ట్ చేద్దాం అమ్మా, ఖచ్చితంగా చేద్దాం.
మీకు న్యాయపరంగా కావాలా, మోరల్గా కావాలా, మీకు ఒకవేళ మానసిక స్థైర్యం కావాలి అన్నా కూడా మేము రెడీగా ఉన్నాం.
ఎస్,
మేము కౌన్సిలింగ్ కావాలన్నా ఇస్తాము.
ఎక్కడున్నాడు చెప్పండి మేడం, మనం వెళ్దాం కావాలంటే.
అడ్వకేట్ గారు మాట్లాడతారు, మీకు ఏ సహాయం కావాలి, మీకు మీరేం కోరుకుంటున్నారు, ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు మేము ఏ రకంగా హెల్ప్ చేయగలం, ఓకేనా రాజేష్ గారు?
మేడం వింటున్నాను వింటున్నాను.
ఓకేనా? మీరు కూల్గా కొంచెం పర్లేదు, బాధ వస్తే కక్కేయండి, కానీ దయచేసి అలాంటి ఎలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ మాత్రం తీసుకోవద్దు, సరేనా? ఫ్యా ఫ్యామిలీ ఉందా రాజేష్ గారు మీకు?
మేడం?
ఫ్యామిలీ ఉందా అండి? మీరు సింగిలా?
నేను సింగిలే మేడం. ఇంకా నాకు అమ్మ నాన్న ఉన్నారు.
ఓకే ఓకే.
అమ్మ నాన్న కూడా ఆరోగ్యం బాగోదు మేడం. వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకు మెడిసిన్స్ కు వాటికి వీటికి మొత్తం నేనే చూసుకుంటాను మేడం.
బా
ఇంకో అన్న ఉన్నాడు కానీ పెద్ద పట్టించుకోడు, నేనే చూసుకుంటాను మేడం.
అయ్యో, మొత్తం బడ్డెనంతా ఈయన మీద ఉన్నట్టుంది, ఫ్యామిలీ బడ్డెన్.
ఇంకా అవును సార్, మొత్తం నేనే చూసుకోవాలి సార్.
బా
అందుకే నేను అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో
అదే అది ముందు అట్రాక్షన్ చేసుకున్నాడండి ఆయన. ఇందాక మనం అనుకున్నాం కదా ఫస్ట్లో, సేమ్ అదే అదే
ప్రోగ్రామ్కి అందుకే కాల్ చేశాను సార్. మీరు నాకు ఏదో ఒక సలహా ఇస్తారు.
తప్ప
సైకాలజీ.
పెద్ద లాయర్ సార్ మీరు, మీరు పెద్ద లాయర్ కాబట్టి మీరు నాకు ఖచ్చితంగా మీరు ఏదో ఒక దారి
తప్పకుండా తప్పకుండా మీరు
ఖచ్చితంగా చేస్తాను రాజేష్, భలేవాడు, మీలాంటి వాళ్ళ కోసం మేము ఉన్నది.
చూపిస్తారని నేను మీకు కాల్ చేశాను
ఎన్నో కార్యక్రమాలు చేసాము, ఎంతోమందికి హెల్ప్ చేసి పెట్టాను నేను, మీకు చేస్తాను. కాకపోతే అనుష గారు చెప్పినట్టు ముందు మీరు ఇట్లాంటి అంటే విన్నారన్నారు కదా సూసైడ్, అట్లాంటి ఆలోచన వద్దండి. అది ఎందుకంటే మీకు లీగల్గా కూడా ప్రాబ్లం అవుతుంది, చట్టపరంగా ప్రాబ్లం అవుతుంది, ఆత్మహత్య కూడా నేరమే. సో ముందు ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా మనం ఎదుర్కొందాం.
వద్దు వద్దు, ఎందుకంటే మనం నిలబడి పోరాడాలి కదా.
మీ ఇప్పుడు ఎస్ నిలబడి పోరాడదాం.
మీరు బ్రతికి ఉంటే దాని గురించి ఏమైనా ఫైట్, ఇప్పుడు మీలో ఆ కసి ఉంది కదా ఫైట్ చేద్దామని, సో ఆ కసిని పెంచుకొని మీరు ఆ ఫైట్ని కొనసాగించండి అంతే.
ఖచ్చితంగా చేద్దాం చేద్దాం సపోర్ట్ మనం ఉన్నాం కదా, మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం.
ఉన్నాం అంతే, అదే అంటున్నాను.
నేను ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను.
సరే, ఒకసారి అడ్వకేట్ కలిగిస్తాను. రాజేష్ గారు, మీరు కొంచెం కూల్గా మీ ప్రాబ్లం ఏంటి, మీ బాధ ఏంటి, మీరు ఒక బ్రదర్కి చెప్పుకున్నట్టుగా చెప్పుకోండి,
ఎమోషన్ అవుతున్నాడు పాపం ఆయన, బాధ అనిపిస్తుంది మనకు.
సరేనా?
సార్.
ఓకేనా?
సార్ మేడం,
మనము అందరం అందరం సపోర్ట్ చేద్దాం. ముందు చెప్పండి ప్రాబ్లం చెప్పండి.
అదే సార్, ఇప్పుడు నేను అప్పులలో నిండా మునిగిపోయి ఉన్నాను సార్ బెట్టింగ్ యాప్స్ తోటి. నేను ఇప్పుడు వాళ్ళ మీద నేను ఎటువంటి కేసులు వేయొచ్చు, నేను లీగల్ గా నేను ఎటువంటి యాక్షన్ వాళ్ళ మీద తీసుకోవచ్చు సార్, ఎటువంటి పోరాటం చేయాలి నేను?
ఒకటండి, వాళ్ళు మిమ్మల్ని వేధిస్తున్నారా? ఫోన్లు చేసి ఏమన్నా బెదిరిస్తున్నారా?
విపరీతంగా సార్, అసలు ఇంటికి వస్తామని.
అబ్బా
అది కూడా కాదు సార్, ఇంకా మా ఫ్రెండ్స్ కు, నా కాంటాక్ట్స్ లో ఉన్న మా రిలేటివ్స్ కు, మా చుట్టాలందరికి కూడా ఫోన్లు చేసి నన్ను ఒక ఫ్రాడ్ లాగా ఏదో నేను అందరికి డబ్బులు ఎగబెట్టి తిరుగుతున్నా అన్నట్టుగా క్రియేట్ చేసి మా చుట్టాలందరూ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఏందిరా ఇట్లా, ఏంది ఏంది అని అడగడం. ఇంకా దీనికంటే నాకు ఆ బాధ ఎక్కువైపోతుంది సార్. నేను ఎప్పుడు ఎవరికి నేను ఏ ఏ అన్యాయం
మిడిల్ క్లాస్ అనగానే పరువు మీద కొడతారు ఫస్ట్.
అవునండి.
ద్రోహం చేసిన పర్సన్ అయితే కాదు సార్ నేను. నా బతికేదో నేను బతికేటోని సార్ నేను. అట్లాంటి నన్ను మొత్తం సమాజంలో అసలు ఉన్న పరువు మొత్తం తీసి రోడ్డు మీద వేశారు సార్. నేను ఉండి లేక ఏదో మా బతుకు మేము బతికేటోళ్ళం సార్ మేము.
అయ్యో మీరు ఒక్క
వాళ్ళ మీద అదే సార్ చట్టపరంగా నేను ఎటువంటి మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒక్కటే సార్, వాళ్ళ మీద ఎటువంటి నేను కేసులు పెట్టొచ్చు, దాని పర్యవసానం ఎట్లుంటుంది సార్ తర్వాత, అదే తెలుసుకోవాలని సార్.
చేద్దామండి, నేను మీకు అదే లీగల్గా నేను చెప్తాను. మంచి ఆలోచన అండి. ముందు మీరు మనం ఏం చేద్దామంటే దీనికి సంబంధించిన మీ మీ దగ్గర ఉన్న మొత్తం మీరు ఆడినవి ఇవన్నీ కూడా గ్యాదర్ చేయండి. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఏ యాప్ దేంట్లో పెట్టారు, ఎంత పెట్టారు, రైట్, అవన్నీ ఎవిడెన్స్ ఉంటే మరి మీరు ఇమీడియట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి.
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఒకటి మీకు కుదిరితే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి.
సార్ సార్
ఎందుకంటే వాళ్ళు ఎవరైతే బెదిరిస్తున్నారో, ఎవరైతే మీ యొక్క పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారో ఇవన్నీ కూడా వైలేషన్ ఆఫ్ హ్యూమన్ rights కింద వస్తాయి.
సార్
అలాగే రైట్ టు ప్రైవసీ కింద వస్తుంది.
ఓకే.
అదొకటి ఉంటుందండి.
ఆ సార్.
హ్మ్.
ఆ సార్.
తర్వాత మీకు ఇంకా ఈఎంఐలు కానీ, తర్వాత బెట్టింగ్ యాప్స్ కానీ ఇవన్నీ ఉంటే దీనికి క్రైమ్గా మనం వెళ్ళిపోవచ్చు. అలాగే ఈఎంఐలు ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు కట్టాలేమో అనే పరిస్థితిలో మీరు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న మీ ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ వెళ్ళి నేను కట్టలేనని చెప్పి ఒక లెటర్ ఇవ్వండి. మానిటరింగ్ పీరియడ్ మీకు ఇస్తారు, కొంత టైం ఇస్తారు.
ఆ సార్. Okay sir.
అప్పుడు అదొకటి అవుతుంది. ఈ రెండు చెయ్యండి. లేదు లేదు సార్ ఇంకా నా వల్ల కావట్లేదు అనుకుంటే మనం ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, అది కూడా ఫైల్ చేసి మీ పైన ఎవరు కూడా అటాక్ చేయకుండా మిమ్మల్ని టార్గెట్ చేయకుండా ఇంజంక్షన్ సూట్ ఒకటి మనం తెచ్చుకుంటాం.
హ్మ్.
సో దీని దీనిపైన సో ఇవన్నీ జరుగుతూ
హ్మ్.
ఆ సార్.
ఉంటాయండి. కాకపోతే మీరు మీరు ఎవరికైనా చెక్కులు ఇచ్చారా, ప్రామిసరీ నోట్లు ఇచ్చారా, లేకపోతే మీరు డబ్బులు ఎలా తీసుకున్నారు ఏంటి అనేది ఆ ఎవిడెన్స్ అనేది కొద్దిగా నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. పర్సనల్గా ఒకసారి మామూలుగా కలుద్దాం మనం. ఇదంటే ఇది కొన్ని వ్యక్తిగత విషయాలు కూడా మనం అంటే ఛానల్ ద్వారా
కలుస్తాను సార్ మిమ్మల్ని.
హ్మ్.
చర్చించుకోకూడదు కాబట్టి మీరు నేను ఏమంటున్నా అంటే అది మీకు మేము పర్సనల్గా హెల్ప్ చేసి పెడతా ఉన్నాం, మేడం కూడా హెల్ప్ చేసి పెడతాం.
హ్మ్. సో ఆజాద్ గారు, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇందులో ఏమేమి కేసులు పెట్టొచ్చు?
చెప్పండి. అదేనండి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ ఈయన ఆడాడు కదా, ఆడినప్పుడు డబ్బులు డ్రా చేయటం ఇతర చేయటం ఇలా కొన్ని ఉంటాయి.
ఓకే. ఆ! ఓకే.
సార్ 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 ఇక్కడ ఒక చిన్న అది సార్, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే పోలీసు వాళ్ళు మరి ఇల్లీగల్ యాప్స్ అన్నట్టుగా మళ్ళీ ఉల్టా నా మీద ఏమన్నా
అవి ఏదైతే లేదు లేదు లేదు
ఆ!
కేసులు పెట్టి అది చేసే
లేదు లేదండి, లేదు లేదు మొన్న మన కమిషనర్ గారు కానీ బయట అన్ని పోలీసు వారు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైతే లోన్ యాప్లో ఇబ్బంది ఏం లేదు, ఏం అలా ఏం లేదండి, లేదండి లేదండి పోలీసు వారు ఇలాంటి విషయాల్లో చాలా సహకరిస్తున్నారు.
అదొక భయం ఉంది సార్. మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ నేను ఇరికిపోతానేమో అని ఒక భయం కూడా
హ్మ్.
వాళ్ళు కూడా కొన్ని ప్రకటనలు కూడా రిలీజ్ చేశారు.
సార్.
మీరు ఎవరైనా సరే లోన్ యాప్లు బాధితులు కానీ, ఇలాగే బెట్టింగ్ యాప్లో మీరు డబ్బులు కోల్పోయి మీరు మిమ్మల్ని ఎవరైతే బెదిరిస్తుంటారో అవి వాళ్ళు ఎవరు కూడా రండి అని చెప్పటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇబ్బంది అయితే చెప్పక ముందైతే మీరు ట్రై చేయండి, పోలీసు వారి ద్వారా ట్రై చేయండి.
సార్.
కానప్పుడు మనం Hire అఫీషియల్స్కి వెళ్దాం.
Sir.
ముందు మీ దగ్గర ఉన్న పోలీసులను కంప్లైంట్ చేయండి. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే దానికి సంబంధించిన కమిషనర్ గారిని మనం కలుద్దాం, నేను మీకు సపోర్ట్ చేస్తా అంటున్నా కదా, అట్లా వెళ్దాం.
Sir.
ఒక point.
Sir thank you sir, thank you sir.
రెండోది రెండోది ఏంటంటే క్రిమినల్ నేచర్ ఏదైతే ఉందో, అంటే మిమ్మల్ని బెదిరించటం కానీ, అలాగే మీ యొక్క ఫోటోలు తీసుకొని కొంతమంది న్యూడ్ ఫోటోలుగా తయారు చేసి మార్ఫింగ్ చేసి వేరే వాళ్ళకి పంపిస్తూ ఉంటారు.
హ్మ్.
అవును సార్, అవును సార్, అది కూడా ఫేస్ చేశాను సార్ నేను.
ఎస్ ఎస్ అదొకట.
దాని గురించి ఇప్పుడు నాకు ఒక మా లవర్ ఉంది సార్, నాకు ఆ లవర్ నేను కలిసి ఇప్పుడు తను కూడా నా పక్కనే కూర్చొని ఉంది సార్.
అయ్యో
తను పాపం పది రోజుల నుంచి నా పక్కనే ఉంటుంది.
అయ్యో
నేను ఏం చేసుకుంటానో ఏంటో అన్న భయంతో మేము ఇద్దరం కూడా
అయ్యో అయ్యో అయ్యో
ఆయన ఆల్రెడీ డిసైడ్ అయ్యి కాల్ చేశాడు.
అవసరమైతే ఇద్దరం కూడా చచ్చిపోదామనే నిర్ణయానికి వచ్చాం సార్.
డిసైడ్ చేసినట్టున్నారండి.
ఇలా ఈ టార్చర్ భరించలేము మనము,
అందుకే ఆ బాధ తెలిసిపోతుంది మనకి.
ఏడుస్తున్నాడు ఆయన.
ఈ ఫోటోలు మార్ఫింగ్లు ఇవన్నీ ఏంది ఇదంతా అని ఇంకా వద్దు ఇద్దరం బతకొద్దు అని చెప్పేసి డిసైడ్ అయిపోయినాం సార్ మేము.
అట్లా ఆగండి సార్ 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 మళ్ళీ మీరు ఏం భయపడద్దు, మేము ఉన్నామంటున్నాను. కాకపోతే దీనికి మనం తెలివిగా వ్యవహరించాలి. ఇప్పుడు బురదలో కాలు పెట్టాము, తీసుకొని జాగ్రత్తగా కడుక్కోవాలి తప్ప కాలు నరుక్కోలేం కదండి.
ఇప్పుడు ఇక్కడ ఒక క్లారిటీ, అతను ఏమన్నా ట్రై చేశాడా, చేయడానికి రెడీగా ఉన్నాడా అని
అవును సార్.
లేదు ఏం లేదండి, అదే ధైర్యంగా ధైర్యంగా ఉన్నాడు, ధైర్యంగా ఉండు రాజేష్, ఏం ఆలోచన
నాకు డౌట్ వస్తోంది. పర్వాలేదా ఒకసారి అడగండి.
లేదు సార్, ఇక మాకు మిగిలింది అది ఒక్కటే సార్.
పెట్టుకోమాకండి.
ఇంకా అది ఈ ఆ
ఉమ్.
చెప్పాను
భయంతోటే బతుకుతున్నాం సార్.
ఉమ్.
అది కూడా భయంతో బతుకుతున్నాను
భయపడితే ఎన్ని రోజులు బతకాలి సార్ ఇంకా?
ఆహా.
బా సార్ సార్ ఇప్పుడు మీరు నాకంటే చిన్నోళ్ళు అయి ఉండొచ్చు, నేను సార్ అనకూడదు, తమ్ముడు అంటాను. మీరు చిన్నోళ్ళు అయి ఉండొచ్చు నాకు తెలిసి, అర్థమవుతుంది నాకు.
సార్.
మీరు ఒక్కటేనండి, మీరు ఏం ఆలోచించొద్దు, ధైర్యంగా ఉండండి. కాకపోతే మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. అయితే ఇంతకంటే ముందుగా మీరు మోరల్ సపోర్ట్ కావాలి అంటే ముందు మీ ఫ్యామిలీ మెంబర్స్తో చర్చించండి.
ఉమ్.
ఇప్పుడు మీ అమ్మగారు, మీ నాన్నగారు, లేదా మీ ఎవరో ఇప్పుడు మీకున్నారు ఒక ఆమె లవర్ లవర్ ఉన్నారంటారు, అంటే కాబోయే భార్య గారు ఉన్నారంటున్నారు కదా, ఆమె వాళ్ళ ఫ్యామిలీ అందరితో కూర్చొని అమ్మాయికి తప్పు జరిగింది, మిస్టేక్ జరిగింది, గతం గత వదిలేయండి, మీరు నాకు సపోర్ట్ చేస్తే, ఇక్కడ ఆజాద్ గారు సపోర్ట్ చేస్తున్నారు, ఇక్కడ idream నుంచి అనుష గారు, ఇంకా తగిమ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, మీరు అందరు కలిస్తే నా ప్రాణం నిలబడుతుందని మీరు చెప్పండి.
అవును సార్. అవును sir.
ఉమ్.
ఎందుకంటే ఇంట కలిసి రచ్చగలవాలి. మీరు అలా చెప్పండి. చెప్పిన తర్వాత మా మా నుండి అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. నేను కూడా నేను ఎంత బిజీగా ఉన్నా మీకోసం నేను వస్తాను. ఒక మనిషి ప్రాణం నిలబెడతాం కంటే ఈ ప్రపంచంలో నాకు పెద్ద Fee ఏం లేదు,
Thank you sir. Thank you sir.
ఉమ్.
దా అంతకు మించింది ఏం లేదు సార్.
అందుకే సార్, ఆ ధైర్యంతో నేను మీకు కాల్ చేశాను సార్.
అదే మా అదే అండి అదే అండి రాజేష్ గారు, టెన్షన్ అయితే మీరు తీసుకోమాకండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత నేను మీకు పర్సనల్గా మాట్లాడతాను. తర్వాత మీరు ఏరంటే వేరే సెకండ్ థాట్స్ ఏం పెట్టుకోమాకండి, ధైర్యంగా ఉండండి.
Okay sir.
ఫస్ట్ ధైర్యంగా ఉండండి. ఒకటి, మీ వెనక మేము అందరూ ఉన్నాము. మీకు సంబంధించిన పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. ఒకవేళ పోలీసు వారు తీసుకోకపోతే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటో మనం ఆలోచిద్దాము. ఇదే కాకుండా ఆ సంబంధించిన ఐపీ కానీ, ఇన్సాల్వెంట్ పిటిషన్, ఇంజక్షన్ సూట్ కానీ ఇవన్నీ కూడా ఒకటొకటి మనం చేసుకుంటూ వెళ్దాం.
Sir
మీకు చట్టం అనేది అందుబాటులో ఉందండి. కాకపోతే దీ దీని ముఖంగా మనం అందరం చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఈయన చేసిన తప్పు ఎవరూ చెయ్యొద్దు, అది ఒకటి నేను కోరుకునేదండి.
ఉమ్. ఉమ్.
దయచేసి భవిష్యత్తులో మన ఎవరైతే ప్రేక్షకులు, మన పిల్లలు, తమ్ముళ్ళు అందరూ, మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు ఇలాంటి పనులు అయితే చెయ్యొద్దండి ప్లీజ్.
ఉమ్. ఉమ్.
అందరికి ఇదే ఒక నా రిక్వెస్ట్.
ఉమ్.
ఒకసారి అనుష గారు మాట్లాడతారు, కొద్దిగా మీకు అన్ని ధైర్యం చెప్తారండి. ఒకసారి ఇది ఈ programme అయిన తర్వాత మనం మళ్ళీ ప్రశాంతంగా మాట్లాడదాం.
sir sir thank you thank you sir, thank you so much sir. నేను మిమ్మల్ని వచ్చి పర్సనల్ కలుస్తాను సార్ నేను ఒకసారి.
కలుద్దామండి. ప్రోగ్రామ్ అయిన తర్వాత మీకు ఫోన్ వస్తుంది, మేడం చేస్తారు.
Sir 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 thank thank
ఒకసారి అలా మేడంతో మాట్లాడండి, దీనికి క్లారిటీ ఇచ్చేద్దాం.
ఓకేనా అండి? ఇప్పుడు కొంచెం స్థిమితం పడ్డారా కొంచెం అన్నా?
ఇది క్లోజ్, ధైర్యం వస్తుంది దానికి.
okay madam, thank you so much madam.
నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు లీగల్గా హెల్ప్ అంటే ఆజాద్ గారు ఉన్నారు మన దగ్గర, ఆయన ఇలాంటివి చాలా హెల్ప్ చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీకు అధైర్యంగా అనిపించినా, మీకు ఏదైనా మోరల్ సపోర్ట్ కావాలి, నాకు ఇలా అనిపిస్తోంది అని చెప్పినా కూడా, ఇప్పుడు మంచి విషయం అండి, మీ గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మీతో పాటు టూ
అవునవును,
Madam.
డేస్గా కూర్చొని ఆ అమ్మాయి
చాలా మంచి అమ్మాయి, అమ్మాయి ఎవరో పాపం, చాలా
అవును
మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మీరు ఏమన్నా చేసుకుంటారని భయపడుతోంది అంటే మీరు ఆలోచించండి, మీ మీద ఆధారపడి ఇంకొక వ్యక్తి ఉన్నారు, మీకు ఈ లోకంలో సపోర్ట్ ఉంది, అర్థమైందా?
మంచి అమ్మాయి,
అవును మేడం. అవును మేడం.
సో మీరు అన్యాయం చేసుకుని ఆ అమ్మాయికి అన్యాయం చేసి మీ కుటుంబానికి అన్యాయం చేయకండి దయచేసి, ఓకేనా?
ఓకే ఓకే మేడం.
ఓకేనా? మీకు అధైర్యంగా అనిపిస్తే తప్పకుండా నా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, మీరు కాల్ చేయండి.
ఉంది ఉంది మేడం.
కావాలి అంటే ఎవరన్నా కౌన్సిలర్తో కూడా నేను మీకు సెషన్ కావాలంటే చేయిస్తాను, ఓకేనా?
మంచి ఆలోచన, మంచి ఆలోచన, మంచి ఆలోచన.
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏ ఏ కేసులు పెట్టొచ్చు, న్యాయంగా మనం పోరాడాలి అంటే ఎలా ముందుకు వెళ్ళొచ్చు, ఈ పాయింట్స్ అన్నీ కూడా మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం.
Okay madam.
సో ఓకేనా? ధైర్యంగా ఉండండి.
తప్పకుండా మేడం. మీకు ఆజాద్ సార్, మీకు కూడా సార్ చాలా thanks sir.
అయ్యో, thank you Rajesh, thank you అండి.
iDream channel వాళ్ళకి కూడా చాలా thanks madam.
Thank you.
నాలాంటి వాళ్ళు ఎంతో మందికి ఇది ఒక కనువిప్పు కావాలని
అవునండి,
అవునండి అవును,
కోరుకుంటున్నాను madam.
అవునండి, అవునండి.
Thanks.
ఇలాగా ఒక్క ప్రాణం నిలబడ్డా కూడా మేము చేసిన దానికి న్యాయం
Thank you.
ఒక పరిపూర్ణత వస్తుంది, పరిపూర్ణత వస్తుంది కదండి.
జరిగినట్టే రాజేష్ గారు. అవును, మా కష్టానికి కొంత ఫలితం ఉన్నట్టే. ఇది ఏమి ఆశించి చేసే ప్రయత్నం కాదు. ఆ, నలుగురికి మంచి జరగాలి, న్యాయం జరగాలని మేము చేస్తున్న ప్రయత్నం.
ఎస్ ఎస్,
ఇప్పుడు ఈ legal-talk ఏదైతే ఉందో మీకు కూడా, మీకే కాదు మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టుపక్కల ఎవరికి ఏదన్నా ఏదన్నా న్యాయ సలహా కావాలి, మేము ప్రాబ్లమ్స్లో ఉన్నాం, మేము చేసుకోలేము, మాకు గైడెన్స్ లేదు, ఇలా అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చండి. ప్రాబ్లం ఏం లేదు. మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం మీతో. ఓకేనా?
Thank you so much madam. Thank you అండి.
ఓకే, ఓకే అండి, thank you so much
Thank you madam.
Rajesh గారు.
పాపం చిన్న చిన్న కుర్రోడే, పిల్ల నా ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో ఉంటుంది, తెలిసిపోతుంది.
కొంచెం నా సో మీరు అన్న కేసులన్నీ పెట్టొచ్చు, మనం లీగల్గా ఫైట్ చేయొచ్చు, ఏమైనా అధైర్యపడాల్సిన అవసరం లేదు.
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు.
బేసిక్గా ఇక్కడ బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కేసు పెట్టాలన్నా ఫస్ట్ భయపడుతోంది, ఇది ఇల్లీగల్ యాప్ కదా, వెళ్తే ఏమంటారో అని.
ఎస్, లేదు లేదు లేదు, అరే అదేనమ్మా, ఇప్పుడు ఎలా ఉంటుందంటే డ్రగ్స్ ఉన్నాయండి. డ్రగ్స్ ఎవరైతే వాడతారో వారిని బాధితులాగే చూడాలి.
ఓకే.
అమ్మేవాళ్ళు నేరం కదా. అంటే ఉండి మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే ఇతను బెట్టింగ్ యాప్ అనేది నేరం. తను ఆడుతున్న ఇతను విక్టిమ్గానే చూడాలి, కానీ ఇతను నేరస్తుడు ఎట్లా అవుతాడు? ఇతను బలి పశువు కదమ్మా, ఇతను బలి పశువే.
అవును.
సో నేరస్తుడు ఎట్లా అవుతాడు? సో ఇతన్ని ఒక విక్టిమ్ లాగా చూడాలి, ఒక బాధితుల్లాగానే మనం చూడాలి.
అవును.
సో పోలీసు వారైనా ఎవరైనా ఒక బాధితుడిగానే చూస్తారు తప్ప, ఇప్పుడు ఇతనేమి సా ఇప్పుడు సామాజికంగా వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి కాదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, ఇప్పుడు సంఘ వ్యతిరేకి కాదు. ఏనా అందరితో పాటు ఏదో ఇప్పుడు ఈ ప్రమోషన్ మీరు చెప్పినట్టు ఆ ప్రమోషన్లో వాటి వల్ల వచ్చినాయి, అట్లా అందరితో పాటు ఎంత అట్రాక్ట్ అయ్యాడు కదమ్మా, అంతే.
ఆశపడి మోసపోయాడు బాధితుడు.
ఆ బాధితుడు బాధితుడి కిందే వస్తుంది లెక్క.
అవును.
సో అంత భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటండి, మనం ఒకటే చెప్తాం వీళ్ళందరికీ కూడా ఏంటంటే, ఇది అంటారు కదా, ఇవి ఒక అట్రాక్షన్ ఉండేవి, ఓకేనమ్మా. సో ఈ అట్రాక్షన్ చేస్తారు వాళ్ళు, పెద్ద పెద్ద సెలబ్రిటీలతో కాకుండా చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో డ్యాన్స్ బాగా చేస్తారు, మాటలు బాగా చెప్తారు, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పించటము చేయటం వల్ల ఏంటంటే కామన్గా మనకి ఎండమావులు తెలుసు కదా మీకు, మనకి ఎండమావులు కనపడతాయి, ఏదో వాటర్ ఉన్నట్టు ఉంటుంది, ఎండాకాలం ఎండాకాలం చూస్తే వాటర్ ఉన్నట్టు ఆడిపోతే ఏముండదు.
అవును. ఉన్నట్టు ఉంటది కానీ వెళ్తే ఉండదు. అవునవును, ఉండదు.
సో ఈ ఎండమావుల కోసం పరిగెత్తద్దని మనం చెప్పాలి, మనం
కొంత ఆజాద్ గారు ఈ విషయంలో పేరెంట్స్ కూడా కొంచెం గమనించుకోవాలండి.
గమనించుకోవాలి.
ఎందుకంటే వీళ్ళు ఏ ఏ దారిన వెళ్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి మెచ్యూరిటీ లేదు, నిజానికి అవగాహన లేక జరిగే మాట పనులే ఇవి.
అవునండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇంకో మంచి మంచి. ఇంకొకటి ఏంటంటే మా చిన్నప్పుడు ఉన్నామండి. ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఎయిటీస్, మాది ఎయిటీస్ బ్యాచ్ మేమంతా. అప్పుడు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, నాన్న, తమ్ముడు, బావ, బామర్ది, అల్లుడు అంతా కలిసిపోయేవాళ్ళం. ఎక్కడ పోయినా ఏ పండగ వచ్చినా కూర్చొని కష్టం వస్తే చెప్పుకొని ఏడ్చేవాళ్ళం, బాధపడేవాళ్ళం. సాయంత్రం పోయే సాయంత్రం అయ్యేసరికి అందరూ అరుగుల మీద కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం.
ఇప్పుడు ఈయన కూడా ఇప్పుడు ఇలాంటి వాళ్ళు.
కమ్యూనికేషన్స్ లేవండి, ప్రజల మధ్య కమ్యూనికేషన్ లేదు.
ఆ! లేదు.
ఈ ఫోన్ వచ్చిన తర్వాత అందరూ ఒంటరే.
అవునవును.
అన్ కింద ఉండి ఫోన్ చేస్తారండి పైకి రావడానికి కోసం.
అవును.
పడగదిలో అప్పుడు మామూలుగా బెడ్రూమ్లో ఉండి నాకు కాఫీ కావాలని పిల్లలు మెసేజ్లు పెడుతున్నారు ఈ రోజుల్లో.
హ్మ్. ఇక్కడ మీరు గమనించారా? పేరెంట్స్‌కి చెప్పుకోలేక భయపడి సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు ఎక్కువ మందున్నారు.
మెయిన్ అదే మెయిన్ అదే అదే ఓ ఓపెన్ అవ్వట్లేదండి.
ఆ!
మాట్లాడే వాళ్ళు లేరండి, మాట్లాడే వాళ్ళు లేరు, ఒక భావాలు పంచుకునే వాళ్ళు లేరు, ఎవరు లేరు.
అవును. హ్మ్.
ఏదైనా కష్టం వచ్చిందంటే ఎవరు చెప్పుకోవాలి? ముందు వాళ్ళకి తెలియాలి, రూట్ తెలియాలి. ఇప్పుడు ఇతను ఎవరో చాలా కొంచెం తెలియగలవాడే, కానీ అదృష్టం మారదు కానీ తెలియగలవాడే.
హ్మ్. హ్మ్. ఆ!
మన legal-talks చూశాడు, ఏదో ఫోన్ చేశాడు, ధైర్యం ధైర్యంగా ఉన్నాడు.
ఏదో కొంచెం ఫోనన్నా చేసాడు. ఆ!
అతను అది చేసే వాళ్ళకి ఆ నాలెడ్జ్ రావాలిగా ఫస్ట్.
హ్మ్.
అరే ఇప్పుడు సడన్గా అతను క్రాస్ రోడ్లో ఉంటాడు, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, అటు పోవాలా ఇటు పోవాలా ఇటు పోవాలని చెప్పి ఏ ఆలోచన లేక మైండ్ డిప్రెషన్ అవుతుంది.
ఆ! అవును.
ఒక అతను మొన్న ఫోన్ చేశాడు నాకు నైట్ నైట్ పదకొండు గంటలకు, నాకు పాత క్లయింట్, ఎయిట్ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
అతను బాగానే సంపాదించుకున్నాడు, నేను స్టేటస్ కూడా చూస్తుంటా అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైంది, నైట్ మన పది గంటలకు ఫోన్ చేసి అన్న నేను చచ్చిపోతా అంటాడు. యారు నువ్వు ఏం వర్రా బాబు నువ్వు అంటే నేను పలానా.
హ్మ్.
అరే ఏమో నీకేమైందిరా బాగానే ఉన్నావు కదంటే, లేదన్నా నేను కూడా ఇట్లా బెట్టింగ్ యాప్లు పెట్టా, కొన్ని అటు కట్టా కొన్ని ఇటు కట్టా, చిందర వందరం అయిపోయింది నా లైఫ్, రెండు కోట్లు అప్పు అయిపోయింది, చచ్చిపోతాను.
హ్మ్. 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 హ్మ్.
కాదరా బాబు ముందు మీ ఆవిడతో మాట్లాడదాం అంటే మా ఆవిడ కూడా వెళ్ళిపోయింది లాస్ట్కి, నన్ను వదిలిపెట్టాను.
అయ్యో!
మరి ఎవరితో మాట్లాడాలి అతను?
హ్మ్.
ఎవరితో మాట్లాడాలి?
చెప్పుకోవడానికి మనిషి లేకుండా అయిపోయింది.
ఎవరున్నారు? పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ లేరన్నా చనిపోయారని, మరి ఎవరున్నారు నీకు?
హ్మ్. అయ్యయ్యో!
అది ఎప్పుడు.